హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మంచిదైన బీరకాయ ఉల్లిపాయ కర్రీ చేస్తున్నానండి ఈరోజు నేనైతే. ఫ్రెండ్స్, బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేస్తున్నా ఫ్రెండ్స్. చిటికెడు పోపు దినుసులు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎండుమిర్చి, కరివేపాకు దంచి వేయాలండి. చిన్నులపాయలు మూడు. మెయిన్ మనకు ఉల్లిపాయలు అండి, రెండు పెద్ద ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను, సన్నగా కట్ చేసి వేస్తున్నా. అలాగే బీరకాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి, అవి కూడా వేస్తున్నా. కొంచెం సాల్ట్ వేస్తున్నా ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. బీరకాయ, ఉల్లిపాయ, సాల్ట్ వేసాను. ఇప్పుడు పది నిమిషాలు మూత పెట్టి మగ్గు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మూత తీసి చూద్దాం. ఉల్లిపాయ బీరకాయ బాగా మగ్గిందండి. కొంచెం పసుపు, కారం. ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూద్దాం, సూపర్గా ఉడికింది. ఇప్పుడు మనం ధనియాలు, ఎండు కొబ్బరి, కొంచెం జీడిపప్పు పొడి వేస్తున్నానండి. కొంచెం జీలకర్ర, ఈ పొడి మెత్తగా చేసుకొని వేస్తున్నా. ఒక పచ్చిమిర్చి వేస్తున్నా. సాల్ట్ కొంచెం తగ్గింది, వేస్తున్నా. బీరకాయ ఉల్లిపాయ కర్రీ రెడీ. ఇప్పుడు నేను కొత్తిమీర వేస్తున్నా ఫ్రెండ్స్. హలో, కూర టేస్ట్ చేస్తున్నానండి, అయింది. బా ఎంత బాగుందో ఫ్రెండ్స్, బీరకాయ ఉల్లిపాయ కర్రీ చాలా బాగుంది. అందరూ పిల్లలు కానీ పెద్దలు కానీ తింటే ఇది చాలా మంచిది, ఆరోగ్యానికి హెల్దీ. ఇలా చేసుకోండి, సింపుల్గా అయిపోతుంది, బాగుంటుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Bye bye.